సొసైటీలో అలాగే కుటుంబంలో విలువలు ఎందుకు చచ్చిపోతున్నాయి? ఆర్థిక విలువలు తప్పిస్తే, గతంలో కవి చెప్పినట్టుగా బంధాలన్నీ ఆర్థిక బంధాలుగానే మారిపోతున్నాయి తప్పిస్తే, ఈ హత్య చేసే విషయంలో కూడా ఇంత క్రూరంగా ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? మనిషి ఎందుకు పశువులా మారిపోతున్నాడు అన్న అంశంపైనే ఇవాళ మనం చర్చ కొనసాగిద్దాం. మనతో పాటు అతిథులు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. యమునా పాఠక్ గారు ఉన్నారు, సైకాలజిస్ట్. నమస్తే అండి యమునా పాఠక్ గారు. కృష్ణకుమారి గారు పార్టిసిపేట్ చేస్తున్నారు, సామాజికవేత్త. కృష్ణకుమారి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
వీరితో పాటుగా రెడ్డన్న గారు ఉన్నారు, రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్. నమస్తే రెడ్డన్న గారు.
నమస్కారం అండి.
ఎస్, సైకాలజిస్ట్ వీరేందర్ గారు కూడా జాయిన్ అవుతారు. ముందుగా అమ్మ కృష్ణకుమారి గారు మీరు చెప్పండి, సామాజికవేత్తగా ఉన్నారు, ఇలాంటి ఘటనలు మీరు చూసే ఉంటారు చాలా. సో ఇప్పటి వరకు గృహంలో మహిళలో లేకపోతే సొసైటీలో మహిళలో కొన్ని రకాల అరాచకాలు లాంటివి చూసేవాళ్ళు, కానీ ఇప్పుడు రక్షణ ఉంటుంది, బాధ్యతగా ఉంటాం అనుకున్న కుటుంబ సభ్యుల మధ్య ఒక నమ్మకం పోతుంది. హత్యలు కూడా చాలా దారుణంగా చేసేంత పరిస్థితికి ఎందుకు ఈరోజు కుటుంబాలు కూడా వెళ్ళిపోతున్నాయి అంటారు?
మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలండి. అలాగే నేరాలన్నీ, మనస్తత్వాలన్నీ కూడా అందరివి ఒకలాగే ఆరోగ్యకరంగా ఉంటాయి అనుకోవటానికి వీల్లేదు. ఇవాళ మానసిక పరమైన ఆరోగ్యం చాలా వరకు క్షీణిస్తుంది.
ఎస్.
అవి ఆరోగ్య సమస్యలు చాలా, మానసిక ఆరోగ్య సమస్యలు చాలా ఎక్కువ అవుతున్నాయి. దాని మీద ప్రభుత్వాలు పెద్దగా పెట్టాల్సినంత శ్రద్ధ పెట్టట్లేదు. ఎందుకంటే మన దేశ జనాభాకి సరిపడా మానసిక వైద్యులు మన దేశంలో లేరు. ఇప్పుడు మానసిక వైద్యులు ఎక్కడి నుంచి వస్తారు? పీజీ సీట్లు పెంచితే వస్తారు. ప్రతి కాలేజీలోనూ 2 సీట్లు మాత్రమే ఉంటాయి ప్రతి సంవత్సరం, ప్రతి మెడికల్ కాలేజీలో ఎండి సీట్లు. మరి పైగా వాటికి ఎక్కువ డబ్బులు రావని చేరే వాళ్ళు కూడా చేరట్లేదు. ఈ వెల్ బీయింగ్ అనేది వ్యక్తికి ఉంటే సొసైటీకి ఉంటుంది, సొసైటీకి ఉంటే వ్యక్తికి ఉంటుంది. ఇప్పుడు ఒక వ్యక్తి నిన్ను సమాజాన్ని విడివిడిగా చూడలేము మనం, రెండూ పెనవేసుకుపోయి ఉంటాయి. ఇప్పుడు ఒక వ్యక్తి ఆరోగ్యం బాగోలేదు అంటే ఆ చుట్టూ ఉన్న ఆ కుటుంబంలో ఆరోగ్యం బాగలేనట్లు లెక్క, అక్కడున్న సమాజంలో ఆరోగ్యం బాగలేనట్లు లెక్క. ఇంకా మాట్లాడుకుంటే అక్కడ అధికారంలో ఉన్న రాజకీయ పార్టీలు మనుషుల పూర్తి అవసరాల్ని, ఆరోగ్య అవసరాల్ని, విద్యా అవసరాల్ని, ఆర్థిక అవసరాల్ని పట్టించుకున్నట్టు, అంటే పట్టించుకుంటాయి, వాళ్ళ అవసరాలకు అనుగుణంగా మట్టుకు జరగట్లేదు అనేది వాస్తవం. మనుషుల మనస్తత్వాల్లో విపరీతమైన తేడాలు వచ్చేసేసినాయి. ఇప్పుడు ఇదివరకు ఒక భార్యని చంపాలి అనుకునేవాళ్ళు, లేదు ఒక వ్యక్తిని హత్యలు ఇవాళ ఏం కొత్తగా పుట్టుకురాల మన మధ్యలోకి. కానీ ఈ హత్యలు ఎంత క్రూరంగా తయారైనాయి అనేది ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం. ఇప్పుడు భార్యని హత్య చేసిన భర్తలు లేరా? ఇంతకు ముందు భర్తల్ని హత్య చేసిన భార్యలు లేరా? కానీ ఒక క్రూరత్వం, మొన్న కుక్కర్లో పెట్టి వండి చేసిన దాని వెనకమాల ఏంటి అంటే ఆమె మీద ఒక కోపము, క్రూరత్వము కొంత ఉంటే, ఇంకొంత ఏంటి అంటే నేను దొరకకుండా చెయ్యాలి, దొరకకుండా చేసి ఇమ్మీడియట్గా నేను ఇంకొక ఆమె రెడీగా ఉంది, ఆమెను పెళ్లి చేసుకోవాలి.
Yes.
అసలు దొరకకుండా ఉంటామని అంత అమాయకత్వంలో మనుషులు ఉంటున్నారు అంటే ఏమనుకోవాలి? ఇప్పుడు తాతను చంపిన మనవడు, అతన్ని చూస్తేనే తెలుస్తుంది అతను ఒక మానసిక రోగని.
Yes.
అతను ఫోటో వేశారు పక్కన.
Yes.
ఇలాంటి వాళ్ళు ఉండవలసింది సైకాట్రిక్ వార్డుల్లో ఉండాలి, లేదు అంటే రీహాబ్ సెంటర్స్లో ఉండాలి. మనకి ఆ మాట అనుకోవాలి అంటే కుటుంబ సభ్యులకి చాలా బాధ అనిపిస్తుంది. అసలు సైకాట్రిస్ట్ దగ్గరికి వెళ్తున్నారంటేనే చాలా పెద్ద విశేషం. అదేదో పెద్ద జైలుకి వెళ్ళొచ్చినోడు కూడా చాలా బాగా చెప్పుకుంటాడు, నేను జైలుకి వెళ్ళొచ్చాను అని.
తప్పులాగా.
కానీ నేను నాకు మానసిక సమస్యలు ఉన్నాయి, నేను సైకాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళాను అని చెప్పుకోవడానికి మనుషులు సిగ్గుపడతారు. ఏమి ఒక తల్లి ప్రేమ ఎంత ఉంటే మట్టుకు కొడుకుని సైకాట్రిస్ట్ దగ్గరికి తీసుకెళ్ళడానికి ఏంటి బాధ, అవసరమైతే హాస్పిటల్లో జాయిన్ చేయడానికి ఏంటి బాధ, లేదు అంటే రీహాబ్లో జాయిన్ చేయడానికి ఏంటి బాధ?
అంటే అమ్మ ఒకటి మీరు అన్నట్టుగా ఒక వ్యక్తి, కుటుంబంలో ఉన్న వ్యక్తి మానసిక స్థితి బాగోలేదని గుర్తించేంత అవకాశం కూడా ఇప్పుడు కుటుంబాల్లో ఉందంటారు. ఎందుకంటే ఎవరు ఇంట్లో ఉంటున్నా ఎవరు వాళ్ళది ఇండివిజువల్ రూమ్స్ ఉంటున్నాయి, ఎవరు వాళ్ళు పర్సనల్ లైఫ్, ఎవరి ప్రైవసీ వాళ్ళకి కావాల్సి వస్తుంది కదా. అసలు ఇంట్లో వాళ్ళకి కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది అసలు?
ఆహా కాదమ్మా, ప్రైవసీ ఉన్నంత మాత్రాన వాళ్ళు మనతో ఎలాంటి సంబంధాలని కొనసాగిస్తున్నారు అనే దాన్ని బట్టి ఉంటది.
బిహేవియర్.
కోపం స్థాయిలు ఎలా ఉన్నాయి, అర్థం చేసుకునే స్థాయిలు ఎలా ఉన్నాయి, వాళ్ళు సమాజంతో నిత్యం ఘర్షిస్తూ ఉన్నారా, ఘర్షణలో ఉంటున్నారా, వాళ్ళు ఎలా ఉన్నారు, ఒక ఉద్యోగం చేస్తుంటే ఉద్యోగాల్లో స్థిరంగా ఉండగలుగుతున్నారా? ఇవి హఠాత్తుగా రావు ఈ మానసిక అనారోగ్యాలు అనేవి, నెమ్మది నెమ్మదిగా వస్తూ ఉంటాయి. ఇప్పుడు తల్లిదండ్రులకు అవగాహన లేనప్పుడు పిల్లల మానసిక ఆరోగ్యం గురించి తల్లిదండ్రులు ఎలా ఆలోచిస్తారు చెప్పండి?
ఎస్.
తల్లిదండ్రులకే అవగాహన లేదు. నేను అదే అడుగుతున్నాను, సమాజంలో మానసిక ఆరోగ్యం పట్ల అవగాహన కలిగించాల్సిన అవసరంలో ఇవాళ సమాజం ఉంది.
ఎస్.
ఒక షుగర్ గురించి మాట్లాడతారు, ఇంతుండాలి, ఇప్పుడైతే ఇంతుండాలి, ఇప్పుడైతే ఇంతుండాలి. ఎస్, అవసరమే, నేను కాదనట్లా. బీపీ గురించి ఎలాగే మాట్లాడతాం, కానీ ఒక మానసిక అనారోగ్యం గురించి మాట్లాడుకోవాలి అంటే ఎందుకు మాట్లాడుకోం మనం?
సో
మాట్లాడుకోవాలి కదా. ఇప్పుడు ఈ ఈ ఈ కేసులు ఉన్నాయి చూసారా? ఇప్పుడు జరిగిన కేసులు ఏవైతే ఉన్నాయో మత మౌఢ్యంతోనూ కుల దురహంకారంతోనూ చేసే హత్యలు కొన్ని అయితే, చదువుకుని సమాజంలో ఉండి ఉద్యోగాలు చేస్తూ అమెరికాలో ఉంటూ, ఇప్పుడు ఈ పిల్లవాడు అమెరికా నుంచి వచ్చాడంట, ఈ తాతని చంపిన మనవడు.
అధికారం ఆశించి. రైట్.
మరి వీళ్ళకి మన మానసిక అనారోగ్యం ఉండటం ఏంటి చెప్పండి? ఇప్పుడు మొన్న సూర్యాపేటలో తక్కువ కులం అబ్బాయిని పెళ్లి చేసుకుంది మనవరాలు అని చెప్పి 3 తరాల వాళ్ళు కలిసి ఒక హత్య చేశారు.
పరువు కోసం.
పరువు అంటున్నారు వాళ్ళు. కుల దురహంకారం, అది పరువు కాదు అసలు. ఇప్పుడు వీళ్ళకి పరువు పోయింది, ఈ కుటుంబానికి పరువు పోయింది. సరే, ముసలమ్మ చెప్పింది బాగుంది. ముసలమ్మ ముసలమ్మకి మనకి ఎన్ని తరాలు ఉన్నాయి? 3 తరాలు ఉన్నాయి ఇక్కడ. సరే, కొడుకు కూడా చెప్పలేకపోయాడు అనుకుందాం. మనమళ్ళు బ్రాండెడ్ షూస్ వేసుకుంటారు, బ్రాండెడ్ బట్టలు వేసుకుంటారు, బ్రాండెడ్ కళ్ళజోళ్ళు పెట్టుకుంటారు, అబ్బో హైఫై కబుర్లు చెప్తారు.
ఎస్.
వీళ్ళు చెప్పలేకపోయారా చట్టం గురించి? నువ్వు చేయమంటున్నావు బాగుంది, ఆ కాలంలో సరిపోద్దేమో, ఈ కాలంలో అలా కుదరదు, చేస్తే మేము జైలుకు పోతాము, పెళ్లి చేసుకుని పోయింది అంతే దాంతోనే పోనివ్వండి, మరి మా జీవితాలు మేమెందుకు నాశనం చేసుకోవాలని అడగలేకపోయారు ఎందుకు?
రైట్ అమ్మా.
అంటే వీళ్ళు కూడా అదే తత్వంలో ఉన్నారు కాబట్టి అక్కడ జరిగింది. కానీ ఇక్కడ ఈ మిలిటరీలో ఉద్యోగం చేసి వచ్చి రిటైర్ అయ్యి వచ్చి పెళ్ళై 13 ఏళ్ళు అయిన తర్వాత ఇద్దరు పిల్లలు ఉన్న తర్వాత ఇంకొక ఫ్రెండ్ కావాల్సి వచ్చింది ఆయనకి. ఆ ఫ్రెండ్ కొని పెళ్లి చేసుకోవడం కోసం ఈ భార్యని చంపాలనిపించింది. కానీ హఠాత్తుగా జరగలే అది. అతను మొదటి నుంచి ఏదో రకంగా ఆమెను ఇబ్బంది పెడుతూనే ఉన్నాడంట. అది ఒక మానసిక అనారోగ్యం అనే కనిపెట్టలేని భార్య, ఇంకా మారతాడు ఇంకా మారతాడు, భర్త నా కొట్టకుండా ఉంటాడా, భర్తే కదా, భర్త కాక ఇంకెవరు కొడతారు,
అదే అవకాశం ఇవ్వటానికి కూడా ఒక లిమిట్ ఉండాలేమో, ఇలాంటి ఘటనలు జరిగిన తర్వాత తెలుస్తుంది.
లిమిట్ ఉండాలి.
ఎస్ ఎస్.
ఇప్పుడు ఆ సమస్య ఏంటో తెలిస్తే ఇప్పుడు వాడు వెళ్ళిపోతాడు, నేను గట్టిగా మాట్లాడితే ఇప్పుడు అతనితో ఉండలేను, నేను విడాకులు తీసుకుంటాను అని ఆ అమ్మాయి అన్నదనుకోండి తల్లితోటి, అమ్మ నీ తర్వాత ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు, వాళ్ళ జీవితాలు ఏమైపోతాయి.
సర్ది చెప్తారు.
అది మొదట్లోనే చెప్పుంటుందండి అమ్మాయి ఖచ్చితంగా. ఈ వీళ్ళు ఎక్కువ రోజులు దాచుకోలేరు వాళ్ళ రంగుల్ని, చెప్పేస్తారు. మామూలు మనుషుల్లాగా కుళ్ళు కుతంత్రాలు అంటే కడుపులో పెట్టుకుని ఉంచుకుని అవసరం వచ్చినప్పుడు తీస్తారు. కానీ మానసిక రోగులు అట్లా కాదు, వాళ్ళు చాలా త్వరగానే తెలిసిపోతుంది వాళ్ళ సంగతి. చెప్తే ఏం చెప్పుంటది వాళ్ళ అమ్మ ఖచ్చితంగా. ఈ రోజు వాళ్ళ అమ్మ ఒప్పుకోకపోవచ్చు, కానీ అమ్మ ఇంకా ఇద్దరు పిల్లలు ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు, వాళ్ళ పెళ్ళిళ్ళు ఎట్లా, సమాజం ఏమనుకుంటది,
నీకు సంతానం ఉన్నారు.
నీకు కూడా ఈ పిల్లలు పుట్టక ముందు చెప్తే
సర్దుకుపోయే ధోరణి కోసం తల్లిగా తన బాధ్యతగా చెప్తుంది, కానీ భరించేవి.
అది ఇవాళ అతి క్రూరంగా చంపాడు.
ఎస్
ఇప్పుడు ఈ ఆస్తి కోసం తాతని చంపినవాడు అసలు ఇప్పుడు అతనికి నిజంగానే ఆ తాత ఆస్తి ఇస్తే కూడా ఏం చేసుకుంటాడో ఏం చేసుకోవాలో తెలియని మానసిక స్థితిలో ఉన్నాడు అతను.
రైట్.
అతను ఏదో కక్ష కోసం వేరే వాళ్ళకి ఎక్కువ ఇచ్చారు నాకు తక్కువ ఇచ్చారు అనే ఉద్దేశంతో కనిపిస్తుంది తప్పితే అతను ఉండాల్సింది ఖచ్చితంగా ఏ రీహాబ్లోనూ లేకపోతే నిమ్హాన్స్.